హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను టుడే ఒక పార్క్కి వెళ్ళాను. ఆ పార్క్ ఎంత బాగుందో చూసారా? నెల్లూరులో రీసెంట్గా స్టార్ట్ చేశారు ఈ పార్కు. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. పార్క్ అంటే ప్రశాంతంగానే ఉంటుంది కదా, అది వేరే చెప్పనవసరం లేదు. సో చూడండి, ముసలి వాళ్ళు, చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఈవినింగ్ టైంలో ఎంత టైం స్పెండ్ చేస్తున్నారో. చాలా బాగుంది కదా వాకింగ్కి అలాగా. చాలా అంటే చాలా బాగుంది. చిన్న పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇక్కడ గేమ్స్ అవి పెట్టున్నారు. స్కేటింగ్ కూడా ఉంది. చూస్తున్నారు కదా స్కేటింగ్ చిన్న పిల్లలు ఎంత బాగా చేస్తున్నారో. నాకైతే చాలా బాగా నచ్చింది. నిజంగా ఆ సరౌండింగ్లో హౌస్ ఉంటే వాకబుల్ డిస్టెన్స్లో బాగుంటుంది కదా. కర్ర సాము అక్కడ చూస్తున్నారు కదా కొంచెం దూరంలో ఎంత బాగా తిప్పుతున్నాడు ఆయన కర్ర. నాకు బాగా నచ్చింది. కాసేపు ఉన్నాను అక్కడే. సో వేరే వర్క్ మీద వెళ్ళాను. ఆ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత అటు వెళ్ళాను. సో ఇంక ఇంటికి వెళ్ళాలి. బాయ్.